Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, బ్లాక్ వెల్వెట్ క్లాత్ మీద ఒక వర్క్ చేస్తున్నాను అని చెప్పేసి. ఇది చూడండి స్క్రీన్ పైన మీకు అంటే వాళ్ళు ఏం అడిగారు అనేది, అంటే ఒక ఫ్రాక్ గురించి అడిగారనమాట. ఫ్రాక్ది పిక్ అనేది నేను స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అయితే ఇద్దరు పాపలకు వేయమని చెప్పేసి అడిగారనమాట. చిన్న అమ్మాయిలే, ఒకటి కొంచెం పెద్దగా ఒకటి చిన్నగా, కొద్ది చేంజెస్ తోటి అయితే నేను ఒకటే క్లాత్ని కట్ చేయకుండానే అటు సైడ్కి ఇటు సైడ్కి అన్నట్టుగా ఇద్దరు అమ్మాయిలకైతే వేశాను. అది కూడా క్లియర్గా ఎండింగ్ వరకు చూడండి, చూపిస్తాను. అయితే అది కంప్లీట్ అయిపోయింది. ఇక ఫస్ట్ మిషన్ పైన వర్క్ పెట్టేసి అది ఫినిషింగ్ చేద్దామని చెప్పేసి ఒకటి NET design అయితే వేస్తున్నానండి. మనము దాదాపుగా వీడియోలో చూసినంతగా ఈజీ అయితే ఉండదు, కట్ చేసేటప్పుడు కొద్దిగా భయంగానే అవుతూ ఉంటుంది. ఇంకా చాలామంది ఏంటంటే ఆ సిజర్ ఎందుకు పట్టుకున్నావు, ఇది ఎందుకు పట్టుకున్నావు అని అంటారు. బట్ అక్కడ కటింగ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ భయం అనేది. అంటే ఇప్పుడు భయం ఏంటిదంటే మనము కింద నెట్ కట్ అయిపోతే మళ్ళీ నెట్ తీసుకురావాలి, మనం అంత వర్క్ చేసిందంతా టైం వేస్ట్ అవుతుంది. అండ్ మెటీరియల్ తీసుకురావాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి మెటీరియల్ దగ్గర నుంచి కూడా ఏంటంటే మనకు కరెక్ట్ కలర్స్ కాంబినేషన్స్ అనేటివి దొరకట్లేదు, చాలా ప్రాబ్లం అవుతుంది. అండ్ థ్రెడ్స్ కూడా అసలు ఎంత వెతకాల్సి వస్తుంది, సేమ్ కలర్స్ తేవడం గురించి అయితే చాలా టైం పడుతుంది. ఒక్కొక్కసారి దొరకట్లేదు అనమాట కాంబినేషన్స్ అనేటివి కరెక్ట్ మ్యాచింగ్. అది పెట్టకపోతే ఎందుకో సాటిస్ఫాక్షన్ ఉండదు. బట్ ఎంత ట్రై చేసినా ఒక్కొక్కసారి అయితే మిస్ అవుతాయండి. అలా ఇక్కడ కట్ వర్క్ అంటే కటింగ్ చేస్తున్నాను కదా, ఇదైతే కొంచెం అంటే ఆల్రెడీ వేసాను ఇంతకుముందు ఒక త్రీ టూ త్రీ బ్లౌజెస్ వరకు అయితే వేసి ఉంటాను. బట్ ఎప్పుడు వేసినా సరే ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజే కదా. ఈ నేనైతే ఇక్కడ కట్ చేస్తూ ఉంటే మా వారైతే వీడియో తీస్తున్నారు. ఎన్ని యాంగిల్స్ నుంచి అంటే మీకు దగ్గర నుంచి చూపించాలి అని చెప్పేసి నేను తనకి ఇక్కడ నుంచి తీయి ఇక్కడ నుంచి తీయి అని చెప్తూ ఉంటుంటే తీస్తూ ఉన్నారనమాట. అలా అయినా సరే కొంచెం క్లారిటీ మిస్ అయిపోయి ఉండొచ్చు అనిపిస్తుంది. అంటే ఆల్రెడీ నేను నెట్ ఎలా కట్ చేయాలి, ఎలా క్లాత్ అంటే నెట్ అండ్ క్లాత్ ఎలా పెట్టాలనేది దాదాపుగా క్లియర్గా అయితే వీడియో చేశానండి. ఒకసారి మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి బ్యాక్ వెళ్ళి అయితే చెక్ చేయండి, ఓకేనా. ఇంకా నాకు కొంచెం అలవాటు అయ్యింది, అయినా సరే కొద్దిగా టెన్షన్గానే ఉంటుందిలే ఎప్పుడైనా వర్క్ చేసేటప్పుడు మాత్రం. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా అంటే నెట్ ప్యాటర్న్స్ కానీ ఏదైనా డిఫరెంట్గా చేసేటప్పుడు. ఇక అది మిషన్ పైన అయితే పెట్టేశాను కదా, ఆల్రెడీ చెప్పాను కదా, అక్కడ అది వర్క్ పెట్టేస్తే మీకు ఇది చూపిద్దాము అని చెప్పేసి అక్కడ వర్క్ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది నేను ఇద్దరు అమ్మాయిలకు వేసానని చెప్పేసాను కదా. ఒకటి ఏంటంటే కొంచెం గ్యాప్ అనేది ఎక్కువగా ఇచ్చాను, ఇంకొక ఫ్రాక్ అనేది దగ్గరికి చేశాను అనమాట.
వెల్వెట్ క్లాత్ మీద వేయడం అనేది నేనైతే ఫస్ట్ టైమే, అంటే ఇంతకుముందు అయితే ఎప్పుడు వేయలేదు. బట్ ట్రై చేశానండి, బాగా వచ్చింది, నీట్గానే వచ్చేసింది, ప్రాబ్లం అయితే ఏం లేదు. అయితే ఇక్కడ నేను వీడియోలో రెండు దగ్గరకు పెట్టేస్తే మీరు ఇంత దగ్గరికి వేశారా అని చెప్పి మళ్ళీ కామెంట్ చేయొద్దు. నేను ఆల్రెడీ ఇంతకుముందు స్టార్టింగ్లోనే చెప్పాను, క్లాత్ వాళ్ళు ఎక్కువగానే ఇచ్చాను, దాదాపు ఒక టూ త్రీ మీటర్స్ వరకు ఇచ్చారనమాట క్లాత్ అనేది. నేను ఒక సైడ్కి అంటే లాస్ట్ ఒక ఎడ్జ్కి అనేది ఒక పాపకి వేశాను, అండ్ ఇంకొక సైడ్ ఎడ్జ్కి అనేది ఇంకొక పాపకు వేశాను. టైలర్ వాళ్ళకి అర్థమైనట్టుగా కట్ చేసుకుంటారు అని చెప్పేసి అందు గురించి మీకు చూపించడం గురించి క్లాత్ అనేది దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను. అంటే ఒకటి గ్యాప్ తక్కువ వేశాను, ఒకటి దగ్గర అంటే ఒకటి కొంచెం దూరము కొంచెం దగ్గరికి వేశానని చెప్పి క్లియర్గా చూపిద్దామని అలా పెట్టాను అనమాట. ఇక్కడైతే NET design వేశానని ఆల్రెడీ చెప్పాను కదా. NET design ఎప్పుడైనా సరే ఈ మధ్య అయితే నేను నెట్ కింద టూ లేయర్స్ అయితే పెడుతున్నాను. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం థిక్నెస్ అనేది బాగుంటుంది. అలా ఉండడం వల్ల మనకు కొంచెం అంటే గ్రిప్ అనేది ఉంటుందన్నమాట లోపటి నుంచి. దానిపైన వర్క్ కూడా వస్తుంది కదా, వచ్చినప్పుడు కొంచెం గ్రిప్ ఉంటే బాగుంటుంది. తర్వాత నెక్స్ట్ ఇంకొక డిజైన్ వచ్చేసి మనకు ప్యారెట్ లాగా వచ్చేస్తుంది. ఇది మనకు ఓన్లీ ఇక్కడ కట్ వర్క్ ప్యారెట్స్ ప్యారెట్ ఒకటి ఉంది కదా, అది కూడా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే టోటల్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. బట్ మనకు కలర్ కాంబినేషన్స్ అయితే డిజైన్లో ఎక్కువగా ఉన్నాయి. మీకు ఎక్కువ కలర్స్ కావాలి అనుకున్నప్పుడు ఈ డిజైన్ అయితే ట్రై చేయండి, నీట్గా వస్తుంది అండ్ పర్ఫెక్ట్గా కూడా ఉంది. మీకు ఆల్రెడీ క్లియర్గా కనిపిస్తుంది చూడండి. వైలెట్ క్లాత్ మీద light colour violet and green, gold, ఇలా కాపర్, ఇలా కాంబినేషన్స్ అయితే బాగున్నాయి. ఆల్రెడీ ఇంకొకటి నేను ఎల్లో కలర్ బ్లౌజ్ మీద కూడా వేసాను, అది కూడా చాలా బాగా వచ్చేసింది. ఇలా టూ హ్యాండ్స్ కనేటివి జస్ట్ ఇలా కట్ వర్క్ బార్డర్ ఉంది కదా ఫ్లవర్స్, ఇది కావాలన్నా సరే వేసుకోవచ్చు. మనకు ఎలా అంటే అలా ట్రై చేయొచ్చు అనమాట. ఈ డిజైన్ అయితే మనకు back and front and saris. ఇప్పుడు ఈ వీడియోలో దాదాపుగా నేను మిషన్ పైన వర్క్ జరుగుతుందంతా చూపిస్తూ ఉన్నాను. నెక్స్ట్ వీడియోలో కొంచెం ఇవన్నీ వర్క్ కంప్లీట్ చేసేసి కుందన్స్ పెట్టేసి and with saris design numbers అయితే అక్కడ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియోలో కుదిరితే ఇస్తాను, డిజైన్ నెంబర్స్ లేకపోతే లేదండి, ఓకేనా. నెక్స్ట్ వీడియో అయితే కంటిన్యూ చూస్తూ ఉండండి, మీకు డిజైన్ నెంబర్స్ అయితే తెలుస్తూ ఉంటాయి. తర్వాత ఇంకొకటి లైన్స్ డిజైన్, ఈ డిజైన్ కూడా ఈ మధ్య బాగా వేస్తున్నాను. మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది అండ్ డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఎప్పుడు ఫ్లవర్స్ లీవ్స్ అలా రొటీన్గా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా జిగ్జాగ్ లైన్స్ లాగా వస్తుంది. కావాలంటే కింద మీకు కట్ పైపింగ్ లైన్ ఇచ్చాను కదా, అది వద్దు, జస్ట్ మాకు కట్ వర్క్ కావాలన్నా సరే చేసి ఇచ్చేస్తాను, ఓకేనా. కస్టమర్ ఎలా అడిగితే అలా వర్క్ చేయడానికైతే నేను ట్రై చేస్తూ ఉంటాను. బట్ ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ తర్వాత మగ్గం లుక్ అయితే వస్తుంది, ఇది నా నమ్మకం అని చెప్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నేను ఒకరు వేసుకుంటే స్టిచ్చింగ్ తర్వాత వేసుకుంటే చూశాను అనమాట, పర్ఫెక్ట్గా ఉంది అండ్ లుక్ వైజ్ కూడా గ్రాండ్గా కనిపిస్తుంది. ఇంకొకటి ఫ్లవర్స్ డిజైన్, ఇది కూడా మనకు బడ్జెట్ ఫ్రెండ్లో అయితే వచ్చేస్తుంది. నేను దాదాపుగా ఇది ఫస్ట్ బ్లౌజ్ అనుకుంటున్నాను.
ఫ్లవర్ అయితే దీంట్లో కొంచెం ఎంబోజింగ్గా వచ్చేసి అండ్ నిండుగా ఉంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంది. మీకు ఎండింగ్ వరకు చూడండి, ఇది శారీ ఎలా ఉంది, టోటల్ బ్లౌజ్ అనేది కూడా క్లియర్గా అయితే చూపించేస్తాను. ఇంకొకటి కొత్త డిజైన్ చూడండి, నేను ఇప్పుడైతే ఫస్ట్ టైం అయితే వేస్తున్నాను. మ్యాంగోస్ అండ్ చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వచ్చేస్తాయి, కాంబినేషన్ కూడా బాగా వచ్చేసింది. ఇది కూడా నేను ఏంటంటే నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో అయితే చూపిస్తానండి. దాదాపుగా టోటల్ బ్లౌజ్ అండ్ శారీ ఎలా వచ్చేసింది అండ్ డిజైన్ నెంబర్ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇంకొకటి ఏంటంటే ఇదే డిజైన్ నేను ఇంకొక బ్లౌజ్కి ట్రై చేశాను, దానికి కొంచెం లైన్స్ అనేటివి వేశారనమాట. అది కూడా కొంచెం గ్రాండ్గా అయితే వచ్చేసింది. మీకు అంటే ఒకటే డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్గా వేయొచ్చు అని చెప్తూ ఉంటాను కదా, అలా అనమాట. ఇది ఇంతకుముందు ఫ్లవర్స్ చూపించాను కదా, ఆ ఫ్లవర్స్ది ఆ డిజైన్ శారీ చూడండి. శారీ మొత్తం చెక్స్ వచ్చేసి శారీ లోపల గ్రీన్ షేడ్ ఏదైతే వచ్చిందో అది నేను ఫ్లవర్స్కి ఇచ్చేసాను. అండ్ చెక్స్ వచ్చేసింది కదా, ఆ చెక్స్ ప్యాటర్న్ అనేది మొత్తం అంటే ఆ చెక్స్ లా వచ్చిన గోల్డ్ జరీ అనేది అక్కడ చిన్న లీవ్స్ లాగా వచ్చింది కదా, దానికైతే ఇచ్చేసాను అనమాట. కలర్ కాంబినేషన్ అయితే ఇలా సెట్ చేశాను. మీలో ఎవరైనా మిషన్ కొత్తగా తీసుకొని వర్క్ చేస్తున్నట్లయితే మన ఛానల్కి వెళ్ళి ప్లేలిస్ట్కి వెళ్ళి డెమో వీడియోస్ అయితే చూడండి. దాదాపుగా మిషన్ ఆన్ చేసి అంటే స్విచ్ ఆన్ చేసే దగ్గర నుంచి కూడా నేను క్లియర్గా అయితే వీడియోస్ అయితే చేశాను, డెమో వీడియోస్. మీరు అవన్నీ చూసిన తర్వాత కూడా ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్స్లో అడగొచ్చు, నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. బట్ మీకు చాలా అర్జెంటుగా అవసరం ఉందంటే కామెంట్ చేయండి, అంటే కొంచెం తొందరగా చేస్తాను. లేదు అంటే మాత్రం ప్రజెంట్ అయితే మనకు సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి కొంచెం వర్క్ అనేది కూడా ఫుల్ బిజీగానే ఉంది, కొంచెం అటు ఇటుగా అయితే అవుతుంది. ఎందుకంటే వచ్చిన ఆర్డర్స్ అనేటివి చాలా తొందర తొందరగా ఇవ్వాల్సి వస్తుంది కదా. మీరు కూడా వర్క్ చేస్తున్నట్లయితే మీకు కూడా తెలుస్తూ ఉంటుంది, ఓకేనా. ఇక ఈ వీడియోలో చూస్తున్న బ్లౌజ్ డిజైన్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటివి మరిన్ని మంచి కొత్త డిజైన్స్ అన్ని తీసుకొని మీకు నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో అయితే వచ్చేస్తాను. అప్పటి వరకు keep smiling. Thank you, thanks for watching. Okay, bye.